బిల్డింగ్ నిర్మాణం చేసిన తర్వాత పై పై మెరుగులను చూస్తున్నాం, కానీ పునాది సరిగ్గా పడలేని పరిస్థితిని పరిశీలించటం లేదు. చాలా నివేదికలు ఏం చెప్తున్నాయి? 10వ తరగతి విద్యార్థి 5వ తరగతి టెక్స్ట్ బుక్ చదవలేకపోతున్నారు అని చెప్తున్నాయి నివేదికలు. 7వ ఎక్కం చెప్పలేకపోతున్నాడు 10వ తరగతి విద్యార్థి అని నివేదికలు చెబుతూ ఉన్నాయి. మరి ఈ సమస్య ఎందుకు వచ్చింది సమాజంలో అంటే, ప్రాథమిక విద్య నేర్పటం అనేది శాస్త్రీయంగా సమగ్రంగా లేదు, దానివలన ఈ సమస్య వచ్చింది. ఒకప్పుడు ఓ 50 ఏళ్ల కిందట, 40 ఏళ్ల కిందట, కనీసం 30 ఏళ్ల కిందట పెదబాల శిక్ష చదువుకున్న వాళ్ళందరూ తప్పులు లేకుండా చదవటం, తప్పులు లేకుండా రాయటం, ఎక్కాలు 20 ఎక్కాలు స్పష్టంగా చెప్పడం మనం అందరం చూసాం, మనందరికీ తెలుసు. మరి ఇప్పుడు పిల్లలు ఎందుకు తప్పులు రాస్తున్నారు? ఎందుకు తప్పులు చదువుతున్నారు? 17వ ఎక్కం ఎందుకు చెప్పలేకపోతున్నారు? 13వ ఎక్కం ఎందుకు చెప్పలేకపోతున్నారు? 7వ ఎక్కం ఎందుకు చెప్పలేకపోతున్నారు? విద్యార్థులే కాదండి, నాకు కూడా 17వ ఎక్కం రాదండి. ఎందుకు రాదు? నేను 4వ తరగతి వరకు బడికి వెళ్ళి చదువుకోలేదు. వానకాలం చదువులు అంటారు కదా, అలా వానకాలం చదువుల్లాగా చదువుకొని 5వ తరగతి నుంచి పాఠశాల ప్రారంభం చేసిన వాడిని. ఒక రకంగా 4వ తరగతిలో బడిలో చేరి, 4వ తరగతిలో కూడా పొలం పనులు చేసుకుంటూ చదువుకొని, తర్వాత 5వ తరగతి నుంచి రెగ్యులర్గా చదువుకున్న వాడిని. కనుక ఎక్కాలు ఎప్పుడు నేర్చుకోవాలో అప్పుడు నేర్చుకోకపోవటం మూలంగా ఆ పునాది సరిగ్గా పడలేదు. అందుకే ఈ సమస్య చాలా మందికి ఉండొచ్చు, ఇప్పటి విద్యార్థులకి చాలా ఎక్కువగా ఉన్నది. అందుకే ప్రాథమిక విద్య సరిగ్గా అక్షరాలు నేర్పించే దగ్గర మొదలు కావాలి. చాలా అభివృద్ధి చెందామని చెప్పి రకరకాల పరికరాలు వచ్చాయి అక్షరాలు నేర్చుకోవడానికి. ఒకప్పుడు పలక మీద ఆ అని పెట్టి, ఆ ఆ అని పెట్టి దాన్ని చాక్ పీస్ తీసుకొని బలపం తీసుకొని దిద్ది అక్షరాన్ని గుండ్రంగా రాయటం నేర్చుకున్నాం. ఇప్పుడు అది పోయింది. పెన్సిల్ వచ్చింది, పెన్ వచ్చింది, డిజిటల్ వచ్చింది, అనేక అంశాలు వచ్చాయి. మరి ఇన్ని అంశాలు ముందుకు వచ్చినప్పుడు చదివే నైపుణ్యం కూడా పెరగాలి కదా. ఆ చదివే నైపుణ్యం పెరగకపోగా తగ్గిపోయింది. పరికరాలు వచ్చాయి, నైపుణ్యం పెరగలేదు. అంటే మళ్ళీ మనం ప్రారంభంలోకి వెళ్ళాలనే చూడాలి. ప్రాథమిక విద్యలో పనిచేస్తున్న ఉపాధ్యాయులు వీటికి పరిష్కారాలు చెప్పాలి.